హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ప్రస్తుతానికి మనం వచ్చేసి అజయ్ బాబు రాత్రి అరెస్ట్ అయినటువంటి పాస్టర్ అజయ్ బాబు గారి ఇంటి దగ్గర ఉన్నాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది పాస్టర్లు కావచ్చు, లేదు అనుకుంటే ఆయనకు సపోర్ట్గా వచ్చినటువంటి చాలామంది ఇక్కడ ఉన్నారు. అండ్ వాళ్ళలో భాగంగా ఒక అన్నని మాట్లాడించి తెలుసుకుందాము అసలు ఏం జరుగుతుంది ఏంటనేది. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
నా పేరు కృష్ణమోహన్. నేను అయితే పాస్టర్ కాదు, ఇవాంజలిస్ట్. క్రైస్తవుడుగా నేను అజయ్ కుమార్ అదే ఇంటికి సిస్టర్ని పలకరిద్దామని నేను వచ్చాను, అది జరిగిన సందర్భం బట్టి.
అండ్ అంటే నైట్ టైం అన్న 7, 7:30 ఆ టైంలో అంటే ప్రత్యేకంగా ఆ టైంలో వచ్చి అరెస్ట్ చేయడం అనేది మీరేమనుకుంటున్నారు? అండ్ అది కరెక్టేనా అని చెప్పేసి.
చూడు బ్రదర్, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయి క్రైస్తవ లోకం ప్రపంచం చాలా చాలా బాధతో ఉన్నారు. గత 15 రోజుల నుంచి చనిపోయిన కాడి నుంచి ఒక మంచి క్రైస్తవుడిని, ఒక నాయకుడిని కోల్పోయని చెప్పి బాధతో ఉన్నారు. మళ్ళా అజయ్ గారిని అరెస్ట్ చేయటం వలన ఇంకొద్దిగా క్రైస్తవులు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే పెద్దన్న పాత్ర పోషించాల్సిన ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ, ఎందుకంటే వాటి మీద ఆధారపడతాం, మాకు ఇంకేమీ లేదు ఆధారం. ప్రభుత్వాల మీద ఆధారపడతాం, న్యాయస్థానాల మీద ఆధారపడతాం. న్యాయస్థానాలే మాకు ఒక రక్షణ కల్పించాల్సిన వాళ్ళే ఈ రకంగా ఇన్సెక్యూర్డ్గా మేము ఫీల్ అయితే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అసలు ఈ ఆద్యం ఎక్కడ, ప్రవీణ్ పగడాల చనిపోయిన కారణం ఏంటి, ఇప్పుడు అజయ్ గారిని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి? ఈ డిబేట్లు, ఈ మత సంబంధమైన డిబేట్లు అన్ని మతాల వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెడతారు, వాళ్ళకు వాళ్ళు గొడవ పెడతారు. గొడవ అంతిమంగా వాళ్ళు లబ్ధి పొందడం కోసం, టీఆర్పీ రేటింగ్ కోసం. ఎవరైనా సరే ప్రతి మతం, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, ఎవరి మత విశ్వాసాలు వాళ్ళవి, ఎవరు గౌరవించుకోవాలి. ఆవిడ ఎవరితో ఎంత రెచ్చగొట్టినా మన ఆధ్వర్యంలో మనం ఉండాలి. మన మతాన్ని కాపాడుకుంటూ, మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఎదుటి విశ్వాసం కాపాడాలి. అందరూ సమానంగా చూడాల్సి. ఎక్కడో ఒకసారి ఎవరైనా ఎదురుగా అన్నా సరే వాళ్ళు న్యాయబద్ధంగా సమాధానం చెప్పాలి తప్ప, ఎందుకంటే అంతిమంగా ఇలాంటి డిబేట్లు ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ బ్యాన్ చేస్తే కానీ మళ్ళీ ఫర్దర్గా ఏ మతం మీద కానీ ఏ కులం మీద కానీ ఇలాంటి దూషణ పరం రాదు, ఇలాంటి కేసులు కూడా నమోదవు. నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసేదంటే అందరూ కూర్చోబెట్టండి, ఎవరైనా డిబేట్లో పాల్గొన్నారో ఏ మతస్థులు కానీ ఎవరైనా కానీ వాడు ఏం మాట్లాడారు మొత్తం వాడికి వినిపించండి. వినిపించి నువ్వు ఇలా చేయకూడదు, మీరు ఇలా ఉండకూడదు అని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఇంకోసారి ఇలాంటి జరిగితే మాత్రమే మిమ్మల్ని చట్ట చర్య తీసుకుంటామని చెప్పి వార్నింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ పంపించాలి తప్ప, ఈయన మొన్న ఈయన కేసు పెట్టాడు అజయ్ గారు, ఒక 5 మీద కేసు పెట్టాడు, అది ఎఫ్ఐఆర్ అయింది. అంతకుముందు మరి ఇప్పుడు అరెస్ట్ చేసిన కారణం మరి అంతకుముందు ఎవరో కేసు పెట్టారు. ఎంత కేసు పెట్టుకుని పోతే ఎక్కడ రాజీ, ఎక్కడ ప్రభుత్వం రాజీ పరచాలి కదా. నువ్వు అన్నది ఏందో తప్పు ఎత్తు చూపించి ఇలా చేయొద్దని చెప్పాలి కదా.
ఆ డిబేట్ పెట్టిన వాళ్ళని వీళ్ళందరూ కూర్చోబెట్టి ఒక న్యాయబద్ధంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తే రెండో జరగదు కదా. కేసు పెట్టుకుని పోతే కుటుంబం, చిన్నపిల్లలు వాళ్ళు ఎంత అన్యాయం అయిపోతారు వాళ్ళు. ఆయన జైల్లో ఉంటే వీళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఈయన పెట్టే కంప్లైంట్ ఎవరైతే మీద పెట్టారో వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు రేపొద్దున. అందరికీ ఒకే న్యాయం కదా, మీరు అందరూ ఓట్ల మీద మీరు గెలిచారు కదా, అందరికీ ఒక సమాన న్యాయం ఉండాలి కదా.
అంతే కదా.
ఎందుకంటే ఒక క్రైస్తవ జేఏసీ తరఫున మేము వారిని వచ్చి పలకరిస్తాకు వచ్చాము, ఎందుకంటే వాళ్ళకి ఓదార్పిస్తాకు వచ్చాము. మేము ప్రభుత్వానికి మీ తరఫున విన్నవించేది ఏంటంటే ఆయనకి బెయిల్ ఇచ్చి మళ్ళా సమాజంలో ఆయన మంచి జరిగేట్టుగా ఆయన మీరు ప్రయత్నించమని చెప్పి మా జేఏసీ తరఫున మేము కోరడం జరిగింది. ఏ ప్రభుత్వాన్ని, ఏ న్యాయాన్ని, సరే న్యాయస్థానం మీద మాకు గౌరవం ఉంది, గవర్నమెంట్ ప్రభుత్వం మీద న్యాయం మాకు గౌరవం ఉంది. అందరూ కూర్చొని మా ఈ దీన్ని మళ్ళీ రెచ్చగొట్టి ముందుకు తీసుకుపోయే కన్నా దీన్ని ఎక్కడో కట్ ఆఫ్ చేసి మా క్షేమంగా రేపేలో అజయ్ పంపిస్తే మాకు సంతోషం. దీన్ని కూడా మళ్ళా ఎలాగా ఆ ప్రవీణ్ గారి కేసు కూడా త్వరగా తేల్చి క్రైస్తవ సమాజానికి ఒక కంక్లూజన్ నుంచి విముక్తి కలుగజేస్తారని చెప్పి మీ సందర్భంలో కోరుతున్నా.
అండ్ ఒక మాట అయితే డిబేట్ గురించి మాట్లాడారు. డిబేట్ గురించి ఏమనంటే మతానికి సంబంధించినటువంటి మతాల మధ్య చిచ్చు పెట్టే రకమైన ఆ డిబేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మీరు మాట్లాడినప్పుడు అంటే డిబేట్ పెట్టే వాళ్ళది తప్పంటారా, లేదంటే డిబేట్లో పాల్గొనే వాళ్ళది తప్పంటారా మీరు?
ప్రైమరీగా డిబేట్ పెట్టేవాళ్ళు ఎవరైతే క్రైస్తవ సమాజంలో, హిందూ సమాజంలో, ముస్లిం సమాజంలో ఎవరు మంచి పేరుగా వాయిస్ ఉన్న వాళ్ళు వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళ ఆ టీఆర్పీ రేట్ పెంచుకోవడం కోసం, సబ్స్క్రైబ్ పెంచుకోవడం కోసం వీళ్ళతో రెచ్చగొట్టే మాటలు మాట్లాడించి వాళ్ళు ఒక రకంగా, వీళ్ళు ఒక అక్కడ సామరస్యంగా ఉండదు. అక్కడ ఒక కలిసారంటే ఏదో రకంగా అపోజిషన్ వస్తుంది. వాళ్ళు మాట్లాడాలి. ఒక దేవుణ్ణి దూషిస్తున్నాడంటే ఆయన కామ్గా ఉండు, ఆయన కూడా ఎంతో కొంత సమాధానం చెప్పాలి కదా, ఆయన దాని దగ్గర రిప్లై ఇవ్వాలి కదా. ఇప్పుడు ఒక అన్నానంటే దాని తగ్గట్టుగా అటు మించి వచ్చింది కాబట్టి ఈయన సమాధానం చెప్పగలిగాడు, ఆ భావం కలిగింది. దీన్ని అంత కారణమైన డిబేట్లు, ఈ పొలిటికల్ డిబేట్లు కానీ, ఈ మత సంబంధ డిబేట్లు కానీ, ఇవన్నీ ఎప్పుడైతే ప్రభుత్వం బ్యాన్ చేస్తాయో ఇలాంటివి రావు. ఏదైనా సరే ఎక్కడ మూలం అని ఎతకాలి ఫస్ట్. ఈ ఎక్కడ ఎందుకు జరిగింది, ఆ మూలం ఏంటని ఎతికి దాన్ని పట్టుకొని దాన్ని బ్యాన్ చేయగలిగితే అప్పుడు సమాజానికి మంచి సందేశించే వాళ్ళు అవుతారు.
డిబేట్ పెట్టాలి అని చెప్పేసి సరే వాళ్ళు అనుకోవచ్చు అన్న, మీరు అన్నట్టు డిబేట్లు సమాజానికి అంత మంచివి కావు అని చెప్పేసి అంటున్నారు. మరి డిబేట్ పెట్టేటోడు ఎవడో పెడతాడు, ఏదో ఒక ఛానల్ వాడు సమ్మని చెప్పేసి పెట్టేసుకుంటాడు. అసలు ఆ డిబేట్ ఆయన పెట్టుకునేది ఆయన వ్యక్తిగతం, ఆయన ఇష్టం. కానీ ఆ డిబేట్కి పోకపోతే అయిపోలే.
అయితే అంతకుముందు ఏమవుతుందంటే ఈ సోషల్ మీడియాలో డిబేట్ వెళ్ళక ముందు సోషల్ మీడియాలో తను నచ్చినట్టుగా ఒక సమాజం మీద, ఒక మతం మీద తను నచ్చినట్టుగా ఇష్టం వచ్చి మాట్లాడుతుంటే క్రైస్తవులను దూషిస్తుంటే మా మేరీ మాత తన విచారణ అంటాడు ఒక అతను ఏమంటే యేసుక్రీస్తు శవం అంటాడు, ఎండిపోయిన శవాన్ని చర్చిలో ఉంటాయి అంటాడు. అసలు ఎందుకు నీకు ఎందుకు అనాలి, ఎందుకు అనిపించుకోవాలి? ఇవన్నీ ఆవేశపూరితమైన మాటలు కదా. ఒక మతాన్ని ఒక దేవుళ్ళని వాళ్ళు గౌరవించుకోవాలి. సమాజం ఒక మంచి మంచి ప్రశాంతమైన వాతావరణం కలుగజేయాల్సిన వాళ్ళు ఇలా సమాజాన్ని విచ్ఛిన్నం చేసి విద్రోహాన్ని రెచ్చగొట్టి ఒక మూర్ఖత్వంతో ఆ మనం నిండిపోతే నువ్వు ఏంటి నీ లక్ష్యం ఏంటి అసలు? నీ లక్ష్యం అన్ని మతాలను తిట్టాలని లక్ష్యం, అన్ని మతాలు ఒక స్నేహభాగం ఉంచాలని లక్ష్యం. అలా ఉండబట్టే ఇలాంటి డిబేట్లు రావడం. మెయిన్ అలాంటి వాళ్ళు పట్టుకొని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినది. ఆ రాధా మనోహర్ దాస్ మీద ఏలూరులో కంప్లైంట్ ఇచ్చారు. మళ్ళీ ఇంకోసారి చిత్రపూడి అక్కడ కంప్లైంట్ ఇచ్చారంట. అప్పుడు పిలిచి ఆ ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, సిఐ గారు కొంత పిలిచి ఆయన వార్నింగ్ ఇచ్చి పంపించడం జరిగింది. మళ్ళీ ఇలాంటి మాట్లాడద్దని. మళ్ళా బయట అంగన మామూలే. ఇప్పుడు అలాంటి వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుంటున్నారు?
అండ్ ఇప్పుడు అజయ్ బాబు గారిని నిన్న నైట్ అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అరెస్ట్ చేయడానికి ముందే ఈయన గారు కూడా ఒక 5గురు మీద కేసు పెట్టడం జరిగింది. అండ్ ఎఫ్ఐఆర్ కూడా అయిందని చెప్పేసి విన్నాము. మరి ఆ ఎఫ్ఐఆర్ అయినటువంటి ఆ వ్యక్తుల్ని తీసుకురావడం జరిగిందా? అసలు ఏం జరుగుతుంది? దాని గురించి ఏమైనా ఐడియా ఉందా?
అదే మరి కొన్నాళ్ళకి ముందేస్తే ఉన్నాకు ఉన్నట్టు నాకు తిట్టు వస్తుంది, నాకు రోజుకి 200 కాళ్ళు 300 కాల్స్ వచ్చి నన్ను వార్నింగ్ ఇస్తున్నారు, నన్ను చంపేస్తారు, నేనే ప్రవీణ్ తర్వాత నేనని చెప్పి ఆయన ముక్త కంఠంతో నెక్స్ట్ రోజు చెప్తూ వస్తున్నాడు. ఆయన భయం ఆయనది, పోలీసు వాళ్ళు నన్ను రక్షిస్తారనే ఉద్దేశంతో కంప్లైంట్ పెట్టారు, ఎఫ్ఐఆర్ అయింది. ముందు దానికి కూడా న్యాయం చేయాలి కదా. ఈయన ఏదో ఆవేశపూరితంగా అన్నాడు, ఈయన తప్పే, వాళ్ళ మీద వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు మరి వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఏ సమాధానం చెప్తారు? అరే వన్ సైడ్గా వెళ్ళిపోవడం కాకుండా సమన్యాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో మేము అడుగుతున్నాం అంతే.
అండ్ ఫైనల్లీ ఏం చెప్పదలుచుకున్నారన్న, క్రిస్టియన్స్ అండ్ హిందువులు, ముస్లిమ్స్ ఎవరైనా కావచ్చు, కానీ సమాజం పట్ల ఎలాంటి నాలెడ్జ్ని కలిగి ఉండాలి, ఎదుటి వాళ్ళతో మాట్లాడే విధానం ఎట్లుండని చెప్పేసి అనుకుంటున్నారు మీరు?
బ్రదర్, యేసు క్రీస్తు అందరికీ ప్రభు. క్రిస్టియన్, ముస్లిమ్స్, హిందూస్, జైన్లు ఇంకా అందరికీ ప్రభువే. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. ఎవరు అందరూ హిందూస్ కూడా నమ్ముతారు. హిందూస్ కూడా చూడండి, డిసెంబర్ 24 రాత్రి చూడండి, హిందూస్ ఎంతమంది చర్చిలు దగ్గర ఉంటారు, కొన్ని వేల మంది ఉంటారు. వాళ్ళకు కూడా యేసు క్రీస్తు మీద నమ్మకం ఉంది. ఇలాంటి వాళ్ళు చేయబట్టే, ఇలాంటి సంఘ విద్రోహాలు చేయబట్టే ఇలాంటి ప్రజల మధ్య భావాలు ఏర్పడుతున్నాయి.